Good morning, welcome to your informative friend. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హెల్త్ మరియు డిజేబుల్ పెన్షన్స్ తీసుకుంటున్న పెన్షనర్స్ నందు అనర్హులను గుర్తించే దిశగా చర్యలు తీసుకుంటుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇందులో భాగంగానే జనవరి 2025 నుంచి హెల్త్ మరియు డిజేబుల్ పెన్షనర్స్కి సదరం తరహాలో రీవెరిఫికేషన్ నిర్వహించారు. ఈ వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యాక రీఅసెస్మెంట్కి ఏర్పాటు చేయబడిన వైద్య బృందం ఇచ్చిన డిజేబిలిటీ పర్సంటేజ్ను బేస్ చేసుకుని 40% కన్నా ఎక్కువ వైకల్య శాతాన్ని కలిగిన ఎలిజిబుల్ క్యాండిడేట్స్ యొక్క పెన్షన్ని యథావిధిగా కొనసాగిస్తున్నట్లు, అనర్హులుగా గుర్తించిన పెన్షనర్స్ యొక్క పెన్షన్ని నిలిపివేయడం లేదా old age pension, widow pension, single women పెన్షన్స్లలో దేనికైనా అర్హత ఉన్నట్లయితే వారి యొక్క పెన్షన్ కన్వర్షన్ చేసినట్లు నోటీసులు జారీ చేయబడ్డాయి. అంతేకాకుండా ఈ పెన్షన్ క్యాన్సిలేషన్ లేదా కన్వర్షన్ నోటీస్ అందిన 30 రోజుల్లోపు ఆయా పెన్షన్దారులు వారి యొక్క మండల్ డెవలప్మెంట్ అధికారి లేదా మున్సిపల్ కమిషనర్ గారి ఎస్ఎస్ పెన్షన్ లాగిన్ ద్వారా అప్పీల్ చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ అప్పీల్ రైజ్ చేసిన పెన్షన్దారులకు రీఅసెస్మెంట్ నిర్వహించనున్న నేపథ్యంలో పూర్తి విధి విధానాలు తెలియపరచడానికి ఈ నెల 6వ తేదీన సెర్ఫ్ వారు మెమోను రిలీజ్ చేశారు. ఈ మెమో ప్రకారం నిర్దేశించిన 30 రోజుల టైం లైన్ లోపు అపీల్ రైజ్ చేయని పెన్షనర్స్ యొక్క పెన్షన్ పర్మనెంట్గా కన్వర్షన్ లేదా క్యాన్సిలేషన్ చేయనున్నట్లు, అపీల్ రైజ్ చేసుకున్న హెల్త్ మరియు డిజేబుల్ పెన్షనర్స్కి ఈ నెల 8వ తేదీ నుంచి రీవెరిఫికేషన్ నిర్వహించనున్నట్లు తెలియపరిచారు. ఈ వెరిఫికేషన్కి సంబంధించిన ఇంటిమేషన్ నోటీసులను ఎంపీడీఓ గారు లేదా మున్సిపల్ కమిషనర్ గారి ద్వారా మీ గ్రామ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారి ఎస్ఎస్ పెన్షన్ లాగిన్ నందు ఎనేబుల్ చేస్తారు. గతంలోలానే ఈ ఇంటిమేషన్ నోటీస్ నందు పెన్షనర్ నేమ్, పెన్షన్ ఐడి, పునఃపరిశీలనకు హాజరు కావాల్సిన హాస్పిటల్ పేరు, రీఅసెస్మెంట్కి హాజరు కావాల్సిన టైము, డేటు మెన్షన్ చేస్తారు. గతంలో డిజబిలిటీ పర్సంటేజ్ తక్కువ ఇచ్చిన కారణంగా ఇనెలిజిబుల్ అయిన ప్రతి హెల్త్ మరియు డిజేబుల్ పెన్షనర్ ఖచ్చితంగా వెరిఫికేషన్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఈ వెరిఫికేషన్కి అటెండ్ అయ్యే ప్రతి పెన్షనర్ ఆధార్, ఇంటిమేషన్ లెటర్, డిజబిలిటీకి సంబంధించిన సపోర్టింగ్ డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళవలసి ఉంటుంది. పెన్షన్స్ రీఅసెస్మెంట్ కొరకు ఏర్పాటు చేయబడిన వైద్య బృందం ఇచ్చిన వైకల్య శాతాన్ని బేస్ చేసుకొని 40% కన్నా తక్కువ పర్మనెంట్ లేదా టెంపరరీ డిజబిలిటీ కలిగిన వారి యొక్క పెన్షన్స్ పర్మనెంట్గా క్యాన్సిలేషన్ లేదా కన్వర్షన్ చేయబడతాయి. అంతేకాకుండా హెల్త్ పెన్షన్స్కి సంబంధించిన వెరిఫికేషన్స్ ప్రస్తుతానికి హోల్డ్లో ఉంచబడ్డాయి. హెల్త్ పెన్షన్స్ యొక్క వెరిఫికేషన్ గతంలో లాగా పెన్షనర్ ఇంటి వద్ద నిర్వహిస్తారా లేదా డిజేబుల్ పెన్షన్స్ లాగా హాస్పిటల్ నందు నిర్వహిస్తారా అన్న విషయం తెలియపరచవలసి ఉంది. ఈ వెరిఫికేషన్ను మండలాల వారీగా డిజేబుల్ టైప్ను బేస్ చేసుకుని నిర్వహిస్తారు కాబట్టి అపీల్ చేసుకున్న ప్రతి పెన్షనర్ రీఅసెస్మెంట్ డేట్, వెన్యూ కలిగిన ఇంటిమేషన్ నోటీస్ కొరకు మీ గ్రామ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారిని సంప్రదించగలరు.
As a beginner me feedback చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తద్వారా మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీ వాల్యుబుల్ సజెషన్స్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.